ఆయాలి చచ్చిపోయాను, ఆకలి అవుతుంది. బయట ఫుడ్ తినాలనిపించాను. ఏదో ఒక చీమ ఏంటదో.
ఏం చేయను ఇంట్లో ఫుడ్ అంటే? మిక్స్డ్ మిక్చర్ చేయనా?
చెయ్యి.
ఫైనల్లీ మా కార్తిక్ మాటల్లో విన్నారు కదా, చాలా ఆకలిస్తుందంట వాడికి వాళ్ళ చెల్లికి. ఏం చేయాలో తెలియలేదు. ఇంట్లో మిక్స్డ్ ఆల్ అన్నీ ఉన్నాయి మిక్చర్లు. ఇంకా ఎలానో లేస్ ప్యాకెట్స్ కూడా ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయి కదా అని చెప్పేసి చేశాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. లెమన్ జ్యూస్ కూడా కొంచెం తక్కువ అయింది కానీ టేస్ట్ అయితే చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ అయితే ఈ మురుకులు నేను నానపెట్టేసుకున్నాను. 2 to 3 minutes అయితే నానిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఒక 2-3 రకాల మిక్చర్లు అయితే ఉంటే అవి మొత్తం కలిపేశాను. తర్వాత ఒక చిన్న లేస్ ప్యాకెట్ కూడా వేసాను. ఎక్కువ వేద్దాం అనుకున్నాను, మళ్ళీ వాళ్ళు ఏడుస్తారేమో అని చెప్పేసి నేను ఇంకా ఒక ప్యాకెట్ వేసాను. అందులో కొంచెం ఆనియన్స్, చిల్లీ, టమాటో వేసి పుల్ల పుల్లగా ఉంటుంది కదా అని మామిడికాయ ముక్కలు కూడా వేసాను. కొంచెం కారం, సాల్ట్, గరం మసాలా అండ్ అలానే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేశాను. నిజంగా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. లాస్ట్లో చిన్నది నిమ్మరసం కూడా యాడ్ చేశాను. ఫైనల్లీ అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి వేసి స్పూన్ వేసి పిల్లలకి ఇస్తే చాలా మంచిగా అయితే తింటారు. ఇది వెంటనే చేసిన వెంటనే తింటేనే బాగుంటుంది. ఇందులో ఇంకా పప్పు కూడా ఉడకబెట్టుకుని యాడ్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. మీరు కూడా ఎలానే ట్రై చేస్తారా ఇంట్లో అయితే తప్పకుండా కమెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసేయండి. మరి కార్తిక్ అయితే చాలా మంచిగా నచ్చింది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for watching. Bye.